హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ, ఏంటి అప్పడాలు చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, నేను కూడా అప్పడాలు అయితే తయారు చేశాను. మరి ఎలా వచ్చాయి ఏంటి అనేది వీడియోలో అయితే చూసేయండి. మరి ఓకే, ఒక్క నిమిషం అండి. వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దాం. నేనైతే ఇక్కడ ఒక కప్పు మినపప్పు అయితే తీసుకుంటున్నాను అండి, గుళ్ళ పప్పు. అదైతే ఒక గ్లాస్ ఒక కప్పు తీసుకొని దీన్ని బాగా మిక్సీ చేసుకోవాలండి. బాగా ఫైన్గా పౌడర్ అయ్యేంత వరకు మిక్సీ చేసుకోవాలి. ఇలాగా చూసారండి, ఇలా పౌడర్ అయితే చేశాను. ఇంకా బరకగా అయితే ఉంది. ఒకసారి అయితే మళ్ళీ జల్లెడలో పిండి జల్లించుకున్న తర్వాత మళ్ళీ ఉంటే మళ్ళీ రిపీట్గా అట్లా పట్టేసుకుంటే సరిపోతుంది. ఒకేసారికి అయితే మెదగట్లేదండి నాకైతే. నేను ఒక 2-3 టైమ్స్ అయితే వేసాను మిక్సీలో. ఇప్పుడు ఇలా పిండి పట్టే జల్లెడతో పట్టుకొని ఇలా అంతా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇందులో కొంచెం ఇప్పుడు ఉప్పు, ఇంకా కొంచెం సోడా, వంట సోడా ఉంటుంది కదండి అది, ఎందుకంటే పొంగడం కోసం అనుకుంటా అండి ఇది. నేను కూడా వీడియోలలో చూసే ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా అయితే మొత్తం మంచిగా అంతా కలిసేలాగా ఉప్పు, సోడా అంతా కలిసేలాగా ఇట్లా కలుపుకున్న తర్వాత ఇంకా వాటర్ యాడ్ చేసుకొని, వాటర్ ఒకేసారిగా పోయొద్దండి. ఒకేసారిగా పోస్తే పిండి జిగురు ఎక్కువయ్యి చేయడానికి ఇబ్బంది అవుతుంది. కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇలా నొక్కితే ఇలా రావాలి, అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇంకా మెత్తగా రావాలి, ఇంకా మంచిగా స్మూత్గా అవ్వాలి పిండి అంటే ఇలా మన రోలర్ అది ఉంటుంది కదండి స్టిక్, దాంతో గట్టిగా ప్రెస్ చేస్తూ కొడుతుండాలి. అప్పుడు మెత్తబడిపోతుంది బాగా పిండి.
ఇలా చేయడం వల్ల ఇంకా స్మూత్నెస్ వస్తుందండి పిండికి. ఇంకా మంచిగా అయితే ఒత్తేసుకున్నాను పిండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి పక్కన పెట్టేసుకుందాం ఒక 10 మినిట్స్. చూడండి ఎంత స్మూత్గా అయిందో కదా. ఓకే, ఇప్పుడైతే వీటిని ఒక రోలర్ లాగా చేసేసుకుందాం. పిండి ఎప్పుడైనా మనం కలుపుకునే దానిలోనే ఉంటుందండి. మనం ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయి మనకి ఇవి అప్పడాలు. ఇలా రోలర్ లాగా చేసేసుకొని మీ ఇష్టం అండి, 3 పార్ట్స్ తీసుకుంటారా 2 పార్ట్స్ తీసుకుంటారా అనేది మీ ఇష్టం. నేనైతే ఇక్కడ 3 పార్ట్స్గా అయితే తీసుకుంటున్నాను. మీ ఇష్టం అండి. మీరు ఇంకా చిన్న సైజ్ చేయాలనుకుంటేనేమో ఇంకా మీరు అట్లా చేసేసుకోవచ్చు, లేదు పెద్దగా అంటే 2 పార్ట్స్ తీసుకుంటే సరిపోతుంది. నేనైతే కొంచెం చిన్న సైజే చేయాలనుకుంటున్నాను కాబట్టి 3 పార్ట్స్ అయితే తీసుకున్నాను నేను. ఇలా దీన్ని కూడా ఇంకా రోల్ చేసుకోవాలండి. ఇలా రోల్ చేసుకుంటూ మనకు ఇలా ఇప్పుడు వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం పూరీలాగా ఒత్తాలి. పూరీ కంటే కూడా చాలా పల్సగా ఒత్తాలండి. మీ ఇష్టం అండి, ఇంకా కొంచెం పెద్ద సైజు కావాలన్నా కానీ ఇంకా కొంచెం పెద్ద పీస్ కట్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే చిన్నగా చేయాలి అనుకుంటున్నాను. ఎందుకు అంటే చిన్న చిన్న అప్పడాలు అయితే ఎక్కువ ఆయిల్ మూకుడులో వేయకుండా తక్కువ ఆయిల్ తోటి అలా చేసేసుకోవచ్చు అండి. పెద్ద వేస్తే ఎక్కువ ఆయిల్ వేయాల్సి వస్తుంది కదా, అందుకని నేను చిన్న చిన్నగా చేస్తున్నాను. నేనైతే ఈ క్వాంటిటీ పెట్టానండి. ఇలా గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ చల్లుకుంటూ రుద్దేసుకోవచ్చు ఇలా పూరిని, అప్పడం సారీ. మనం ఎంత పలసగా చేస్తే అంత బాగా వస్తున్నాయండి అప్పడాలు అయితే ఇవి.
ఇలా చిన్న సైజు ఒక బాటిల్ క్యాప్ కానీ బాక్స్ క్యాప్ కానీ తీసేసుకొని
పెద్ద టైం కూడా ఏం పట్టినట్టు అనిపించలేదు నాకైతే. ఇలా నొక్కితే ఎంత రౌండ్గా వస్తాయండి షేప్ కోసం మనమైతే ఇవి. చూడండి నేనైతే ఎంత బాగా చేశానో. అన్నీ ఇలా చేసేసుకొని ఇంకా నీడలో ఆరబెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు తిప్పేసుకుంటూ, తర్వాత ఎండలో ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఆరబెట్టుకుంటే సరిపోతుంది.
ఎంతో ఈజీ అనిపించిందండి నాకైతే, అసలు పెద్ద అంత కష్టమేం అనిపించలేదు. అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే పెద్దది మూత, పెద్ద బౌల్ మూతతోటి అయితే చేస్తున్నాను ఒక కొన్ని. చూద్దాం పెద్ద సైజు కూడా ఎలా వస్తాయి ఏంటి అనేది చూడాలి కదా, అందుకని నేను పెద్దది ఒకటి క్యాప్ తీసుకున్నాను ఇక్కడ. భలే అనిపిస్తుందండి ఇలా తీస్తుంటే మాత్రం. చూడాలి మరి అప్పడాలు పొంగుతాయా పొంగవా అనేది చూద్దాము. ఇంకా ఇప్పుడైతే ఇవి చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది కదా, వీటిని నీడలో ఆరబెట్టుకున్నాను నేను. అటు ఒక 20 మినిట్స్ ఇటు ఒక 20 మినిట్స్ టర్న్ చేసి పెట్టేశానండి. చక్కగా ఆరిపోయాయి. ఇంకా చూద్దాం. ఇప్పుడైతే మనము ఎండలో ఆరబెట్టడం అయింది, నీడలో ఆరబెట్టడం అయిపోయింది కాబట్టి ఇవి నెక్స్ట్ డే అండి నేను వేస్తున్నాను. చూద్దాం ఎలా వస్తాయి ఏంటనేది చూద్దాం. మరి బిస్కెట్ అయిపోతుందేమో అనిపిస్తుంది నాకు. లేదులేండి, కొంచెం పర్లేదు. ఓకే. కళాయిలో ఆయిల్ వేడెక్కక ముందుకేసా అండి నేను ఇది. మొత్తం మీద అయితే ఇలా చేశానండి. ఇంకా ఫైనల్గా అయితే నేనైతే అప్పడాలు సక్సెస్ఫుల్గా చేసేసాను.
అది బాగా రాలేదు, అందుకని తీసేసాను.
సూపర్గా వచ్చినాయండి. మీరు కూడా ఇలాగే ఇంట్లో ట్రై చేసుకోండి. నేనైతే ఎప్పుడు మార్కెట్ నుంచి తీసుకొచ్చి తినడమే తప్ప ఇంట్లో ఎప్పుడు చేయలేదు. ఫస్ట్ టైం అండి, కానీ బాగా వచ్చాయి. టేస్ట్ కూడా బాగున్నాయండి. కానీ ఇందులో ఏంటి అంటే చిన్న సైజ్ చేసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయని అర్థమైంది నాకు. పెద్దవి చేసుకుంటే ఆయిల్ ఎక్కువగా పడుతుంది. అంటే ఫంక్షన్స్కి వాటికైతేనేమో పెద్దవి చేసుకోవచ్చు, ఇంట్లోకి అయితే ఇలా చిన్నవి చేసుకోవడమే బాగుంటుందేమో అనిపించిందండి నాకైతే. ఏదేమైనా కానీ నేను చేసిన అప్పడాలు చాలా బాగా వచ్చాయి. మీ అందరికి కూడా నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.